హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు మనం అమ్మవారి మంత్రాన్ని రోజుకు 108 సార్లు కనుక ఈ మంత్రాన్ని పాటించారనుకోండి, మీ కష్టాలన్నీ పోతాయి, మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మీతోనే అంటే చాలామందితో గొడవలు గిట్లా అన్ని శత్రుత్వం ఉన్న శత్రుపీడం కూడా నశించిపోతుంది. అలాంటి ఏమన్నా సమస్యలు ఉన్నా పోతాయండి. ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు పఠించండి. మీ జీవితంలో అంతా మంచిగా జరుగుతుంది. డబ్బు సమస్య కూడా పోతుంది. మీరు అనుకున్న దానికంటే 2 ఇంతలు రెట్టు ఎక్కువ డబ్బు మీకు కలిసి వస్తుందని రోజు ఈ మంత్రాన్ని పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచి, మార్నింగ్ కానీ లేకపోతే నైట్ కానీ మీకు వీలున్న టైంలో ఈ మంత్రాన్ని కనుక పాటించారనుకోండి, మీ కష్టాలన్నీ పోయి మీకు అంతా మంచిగా జరుగుతుంది. చదువుకునే పిల్లలు కూడా ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్, డిగ్రీ ఎగ్జామ్స్ అన్నీ చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని ఇప్పుడు ఆ ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలంటే మీ ఇంట్లో ఇదొక్కసారి ఈ మంత్రాన్ని జపించండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. మీరు ఎగ్జామ్స్ రాసే ముందు ఒక్కసారి కనుక ఈ మంత్రాన్ని అనుకొని రాశారనుకోండి, మీకు మంచి ఫలితం కూడా కలుగుతుంది. పెళ్ళి కాని వాళ్ళు కూడా అంతే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ఈ మంత్రాన్ని అనుకొని మీరు కోరుకునే మీ మనసులో అనుకునే ముందు మీరు ఏం కోరిక కోరుకుంటారో ఆ కోరుకున్న ముందు కోరుకున్న తర్వాత ఈ మంత్రాన్ని పఠించారనుకోండి, మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ పోయి మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి, అంతా మంచి జరుగుతుంది. మీరు ఏ బాధలో ఉన్నా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా, లేకపోతే ఇంకా చాలామందికి చాలా సమస్యలు ఉంటాయి కదండి, ఆ సమస్యలన్నిటిలో నుండి మీరు బయటపడాలంటే ఈ మంచి మంత్రాన్ని మీకు అమ్మవారు ఇచ్చిన వరం అనుకోండి. ఇవి ఒక్కసారి మీరు కనుక మనసులో అనుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఎలాంటి కష్టాలున్నా బాధలున్నా అన్నీ తీరిపోతాయి. అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. మీరు అప్పులు తీర్చే మీరు అప్పులు ఇచ్చే స్థాయిలోకి మీరు వస్తారండి. అలాంటి మంత్రం, అంత పవర్ఫుల్ మంత్రం అండి ఇది. మీకు వీలున్న టైంలో ఏదో ఒక టైం చూసుకొని మంచిగా అమ్మవారితో ధ్యానం చేసుకుంటూ, అమ్మవారిని తలుసుకుంటూ, ఏ పని చేసే ముందైనా ఒక్కసారి మనం అమ్మవారిని తలుసుకొని పని చేసామనుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఎలాంటి శత్రుపీడలున్నా ఏమున్నా తొలగిపోతాయండి. మనల్ని శత్రువులుగా చూసేవాళ్ళు కూడా మనతో మంచిగా మాట్లాడగలుగుతారు, మనతో మంచిగా ఉంటారు. ఎలాంటి సమస్యలైనా పోతాయండి. ఒక్కసారి ఈ మంత్రాన్ని చదువుకోండి. నేను ఇప్పుడు ఈ మంత్రాన్ని మీ ముందు పఠిస్తాను. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః.
ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః. ఓం హ్రీం varahi శాంభవి నమో నమః అని ఇట్లా 108 సార్లు పఠించారనుకోండి, మీ జీవితంలో కష్టాలని పోయి అంతే మంచి జరుగుతుంది. చదవడానికి ఇబ్బందిగా ఉన్న పేపర్ మీద రాసుకొని రోజుకు ఒక్కసారైనా ఒక 108 సార్లు రాయండి. మీ కష్టాలని అంతే మంచి జరుగుతుంది. మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి. మీ జీవితంలో అంతా మంచి జరగాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.